రైతులు పండించిన ధాన్యాన్ని ప్రభుత్వం ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాలలో అమ్మి మద్దతు ధర పొందాలని రాష్ట్ర పౌర సరఫరాలు, ఆహారం, వినియోగదారుల వ్యవహారాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ రైతులకు సూచించారు. నెల్లూరు జిల్లా మంత్రులు, ఎమ్మెల్యేలు, అధికారులతో మంత్రి నాదెండ్ల మనోహర్ అధ్యక్షతన ఈరోజు అసెంబ్లీలోని మంత్రి చాంబర్ నందు సమావేశం జరిగింది. ఈ సమావేశంలో నెల్లూరు జిల్లాలో ధాన్యం కొనుగోలు విషయంలో రైతులు ఎదుర్కొంటున్న సమస్యలపై చర్చించారు.
మేము అది కాదు,
MD civil supplies.
1:2 or 1:3 normally we do only.
అదే సార్, అంటే వాళ్ళు బిజినెస్ చేసుకున్నారు సార్, మనం దానిలో తప్పేం చెప్పలేదు సార్.
Demand ఉంది, బయట డిమాండ్.
కానీ ఏంటంటే ఈసారి ఏంటంటే తక్కువ రేట్లో వచ్చినా వాళ్ళకి దీని కానీ CMR కానీ బెటర్ బెనిఫిట్ వస్తుంది. ఇక్కడ 16 17,000కి కొంటే.
అన్న, మీరు చెప్పే ఒపీనియన్ ఏంటంటే యాక్చువల్ మార్కెట్ కండిషన్స్ చెప్తున్నారు మీరు. In government what happened was 2022, 23 and 24 it is showing a zero procurement జరగలేదు.
దానికి కారణం ఏంటంటే, ఎవ్వరు కావాలన్నా ఎంఎస్పికి అమ్ముకోండి తప్పించి అమ్మొద్దు, కొనొద్దు. కొనే వాళ్ళకి కూడా ఒక హెచ్చరిక. నిన్న ఒక ఇద్దరు బ్రోకర్స్ పేర్లు పెట్టి, ఇద్దరు బ్రోకర్లు 16,000 ఎకరాల పైన అమ్ముతున్నారు.
అదే సార్, సార్ అది కేసు పెట్టించామన్నారు సార్ జేసీ గారు.
శ్రీనివాసరెడ్డి అని ఒకడు, రామచంద్ర అని ఒకడు. మీకు పెట్టాను.
Yes
పెట్టి ఎవ్వరు బ్రోకర్లైనా మిల్లర్స్ అయినా action will be taken seriously. రైతుల కంటే ముఖ్యం ఏది కాదు. అందుకని మీ ఎవ్వరు అమ్మాలనుకుంటే అమ్మండి. మీ దగ్గర రైస్ మిల్లర్ తీసుకోకపోయినా, డిపార్ట్మెంట్ రెస్పాండ్ కాకపోయినా మీకు ఏదైనా ఈ నంబర్ పెట్టేసి మెసేజ్ పెట్టండి అని చెప్పేసి ఒక press note వెళ్ళిపోవాలి.
sir, control room 11:30 ఉంది సార్.
సార్, అది ఈకో సిస్టమ్. అది ఇప్పుడు అక్కడ ఉన్న దళారులకి, రైస్ మిల్లర్లకి, రైతాంగానికి ఉన్న ఒక వ్యవస్థ, అది ఏర్పడి ఉన్న వ్యవస్థ. నేనేమన్నానంటే మనం ఫస్ట్ డే నుంచే మీరు అందరు రిప్రజెంట్ చేయకుండా.